పోలీసు బాబాయ్, పోలీసు బాబాయ్, సీతక్క పడిపోయింది.
ఏంట్రా
అయ్యో, ఎలా పడింది?
నువ్వు దగ్గర కాలు జారి పడిపోయింది.
సార్, సీత పడిపోయిందండి సార్. పీటర్ నేను కోర్టుకు తీసుకెళ్తాను. మీరు వెంటనే వెళ్ళి పెద్ద డాక్టర్ చూపించండి. అవసరమైతే నా నెల జీతం అంతా ఇచ్చేస్తాను.
సోది మాట్లాడకయ్యా.
Yes sir.
ఇప్పుడు ఏం చేయాలి చూడు, నేను లేకుండా నువ్వు ఒక్కడివే ఇతన్ని తీసుకెళ్లి కోర్టులో అప్పచెప్పగలవా?
Yes sir.
బూట్లు బాధడం కాదయ్యా, ఇది డ్యూటీ అయ్యా.
Yes sir.
Sir, నా వల్ల దుర్మార్గం జరిగింది, కానీ నేను దుర్మార్గుణ్ణి కాను. మీరు వెళ్ళి మీ అమ్మాయిని చూడండి.
జాగ్రత్త.
Yes sir.
రారా రా.
పాపం ఎందుకు చంపావా సేట్ని?
పాపం అనుకునేంత మంచోళ్ళు కాదు వాడు కానీ వాడి గ్యాంగ్ కానీ. వాడే నన్ను చంపబోయాడు, కానీ అనుకోకుండా.
అవునవును, నేను అంతే అనుకున్నాను. మరి ఆ మిగతా గ్యాంగ్ అంతా?
ఆ ఎస్ఐకి వాళ్ళ గుట్టుముట్టులన్నీ చెప్పేవాణ్ణి, కానీ వాడు రహస్యాలు అమ్ముకునే వెధవ. కోర్టుకెళ్ళగానే వాళ్ళ బండారం బట్టబయలు చేసుగానే ఉరికంబ ఎక్కను. నాకు సాయం చేసి పెడతారా?
ఏంటి?
నాకు మా అమ్మని చూడాలనుంది. రెండు నిమిషాలే.
మీ అమ్మగారి బస్సులో ఉందా?
బస్సులో లేదు, చాలా రోజులుగా క్యాన్సర్ వ్యాధితో మంచంలో ఉంది. నేను జైల్లో ఉండగానే ఆవిడ చనిపోతే ఆవిడ ఆఖరి క్షణాలు కూడా నాకు దక్కవు. సార్, మా ఊరి ఈ దారిలోనే ఉంది. పది నిమిషాల్లో ఇంకో బస్సు వస్తుంది, అందులో మనం వెళ్ళిపోవచ్చు.
వెళ్ళు.
సార్, చేతికి బేడీలుంటే మా అమ్మ కంగారు పడుతుందేమో.
నిజమేననుకో, కానీ అసలు నిన్ను ఇక్కడికి తీసుకురావడం, ఈ బేడీలు తీసేయడం, మీ అమ్మగారు ఆకర్షణలు.
ప్లీజ్.
రెండు నిమిషాలు వచ్చేయాలి. Peter, Peter,
ఏమిటి సార్?
రక్తం చూస్తే మీ అమ్మగారు బాధపడతారు. దెబ్బలు కనపడకుండా మేనేజ్ చెయ్యి.
గోలీ సోడా తాగిస్తారా, పోలీసోడా ఇయ్యాలా? తిరుపతి లడ్డు తినిపిస్తానా, పరపతి చూసుకో ఇవ్వేలా.
అమ్మో, చాలాసేపు ఇంకా రాలేదేంటి? అమ్మయ్యా, వచ్చేసావా?
సార్, మీరు ఒప్పుకుంటే నా చేత్తో ఆఖరిసారిగా అమ్మకు నాలుగు మెతుకులు.
అమ్మ కదా, వెళ్ళు.
Thanks.
ఈ పూలు వాసన రావా? ఓహో, నీడ కోసం ఈ చెట్టు.
సార్ మీరిక్కడ?
పీటరు వాళ్ళ అమ్మని చూడటానికి లోపలికి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
అసలు పీటర్ ఎవరండి?
ఇది పీటర్ ఇల్లు.
ఇల్లేంటండి బాబు, ఇది సారా గోడౌను.
ఎక్కిద్దమ్మా, పైకి జరుగు.
నాన్న.
ఏంటయ్యా అప్పుడే వచ్చేసావు? కోర్టు గొప్ప చెప్పావా?
చాలా భయపడిపోయానండి, చాలా వెతికానండి, కానీ పీటర్ దొరకలేదు.
ఏంటి, హంతకుడు పారిపోయాడా?
అతను హంతకుడు కాదట సార్. వాళ్ళ ప్రొపరేటర్ కత్తితో తన పొడవు పోయి తన కత్తితో తనే పొడుచుకున్నాడట. పైగా ఇంకో రహస్యం కూడా లాగేశారు.
ఏంటిది?
పీటర్ వాళ్ళ బాస్కి ఒక గ్యాంగ్తో సంబంధం ఉందట. ఆ గ్యాంగ్ రహస్యాలన్నీ పీటర్కి తెలుసట. కానీ ఈ రహస్యాలన్నీ ఎస్ఐకి చెబితే మన ఎస్ఐ రహస్యాలు అమ్ముకునే వెధవ కదా, అందుకని చచ్చినా చెప్పాలన్నాడు. తనకు ఉరిశిక్ష పడినా సరే కోర్టులోనే ఈ విషయాలన్నీ బయట పెడతాన్నాడు.
పోనీ ఆ గ్యాంగ్ వివరాలన్నా కనుక్కున్నావా?
ఎస్ఐకే చెప్పనవాడు నాకు మాత్రం ఏం చెప్తాడని చిన్న మొహమాట పడ్డానండి.
మొహమాట పడ్డావా? నిన్ను నిన్ను కాదయ్యా, నువ్వు ఎంత అమాయకుడువో, ఎంత అసమర్థుడువో, ఎంత అప్రయోజకుడువో తెలిసి కూడా ముద్దాయి నీ చేతి గొప్ప చెప్పానే. అందుకు నన్ను నన్ను నేను చెప్పు తీసి కొట్టుకోవాలయ్యా, చెప్పు తీసి కొట్టుకోవాలి.
ఎస్ సార్.
తాళం వేసుకోండి సార్.
నీ ఉప్పు సత్యాగ్రహం నాటకాలు నా దగ్గర కాదు. ఆ పీటర్ గాడిని అచ్చారావు గాడిని ఎక్కడున్నా సరే పట్టుకుని పాతేస్తాను. వాళ్ళు దొరక్కపోయారో సార్, తప్పించుకు పారిపోయిన పీటర్, వాడిని తప్పించిన అచ్చారావు ఇద్దరు తోడు దొంగలన్న అనుమానం సార్.
ఆ కల్పవృక్షం లక్కీ స్కీమ్ కంపెనీకి రిబ్బన్ కత్తిరించింది నువ్వేనట్టుగా?
Yes sir.
నువ్వు కూడా వాళ్ళ తోడు దొంగ అనుకుంటే?
సార్, నేను అలాంటి వాడిని కాను.
షడాప్! పెద్ద నీతివంతుల్లా మాట్లాడు. నీ మీద సవా లక్ష కంప్లైంట్స్ ఉన్నాయి. చూడు, ఇలాంటి లక్కీ స్కీమ్ కంపెనీలు ఊరూరా వెలుస్తున్నాయి. ఇదంతా ప్లాన్డ్గా ఒక ముఠా నడుపుతోంది. ఆ ముఠా తాలూకు మూలస్తంభాన్ని పట్టుకోవాలి.
ఎస్ సార్, నేను పట్టుకుంటాను.
ఎవరిని పట్టుకుంటావు? ఎలా పట్టుకుంటావు? తప్పించుకు పారిపోయిన పీటర్ని, వాణ్ణి తప్పించిన కానిస్టేబుల్ అచ్చారావుని వాంటెడ్ పర్సన్స్గా పేపర్లో ప్రకటించు. వాళ్ళు ప్రాణాలతో దొరికితే ఈ స్కీమ్ నడుపుతున్న పెద్ద మనుషులు ఎవరనే నిజాన్ని నేను తేలుస్తాను.
పెద్ద మనుషులు కాదు, పెద్ద మనిషిని. ఆ స్కీము నడుపుతున్న పెద్ద మనిషిని నేనే. ఎస్పీ గారు ఆ పీటర్ని, వాణ్ణి తప్పించిన అచ్చారావుని ప్రాణాలతో కావాలంటున్నారు. కానీ వాళ్ళు నాకు శవాల రూపంలో కావాలి. నేనెవరో పీటర్కి తెలుసు, వాడి ద్వారా అచ్చారావుకు తెలిసే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాళ్ళు ప్రాణాలతో ఉండటానికి వీల్లేదు. నీ జీపులో రెండు బ్రీఫ్ కేసులు పెట్టించాను, ఇంటికి వెళ్ళి లెక్క పెట్టుకో. వాళ్ళ చావుకు నేను పంపుతున్న ఫస్ట్ ఇన్స్టాల్మెంట్.
నీ పేరులోనే లక్ష్మి ఉంది, కానీ నేను తెచ్చిన రెండు బ్రీఫ్ కేసుల నిండా లక్ష్మి ఉంది, చూసుకో.
అయితే ఆ బ్రీఫ్ కేసులతోనే కాపురం చేయండి, నన్ను బ్రతికించిన వారవుతారు.
స్టూపిడ్ స్టూపిడ్ స్టూపిడ్, భలే జోక్ చేసావే.
పీటరు అచ్చారో మీ కస్టడీ నుంచి తప్పించుకున్నారట, పేపర్లో వేశారు. మీకేమైనా శిక్ష పడుతుందా?
ఇచ్చదానా, ఆ నా కొడుకులు ఇద్దరు తప్పించుకోబట్టే మనకింత డబ్బు వచ్చింది.
ఓహో, ఈ డబ్బు ఆ బాపతేనన్నమాట.
ఆ నా కొడుకులు ఇద్దరిని లేపేయడానికి మనకిచ్చిన లంచం. నేను ఆ పని మీద వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా తలపేసుకో.
ఏమండి,
ఏంటి?
ఇవాళ మీకు ఇంత డబ్బిచ్చిన ఆ మహానుభావులెవరో నేను తెలుసుకోవచ్చా?
షూ, నువ్వు ఈ డబ్బు దాసుకో, నేను వాళ్ళిద్దరినీ లేపేసేదాకా ఆ రహస్యం దాయాలి, దాస్తాను. ఒక్క పిట్ట కూడా లేకుండా మాయమైపోయారు. ఈ భూలోకంలో ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుంటాను. ఆ పట్టుకుంటాను. ఎక్కడరా?
ఈ ఉత్తరం అచ్చారావు గారికి ఇవ్వాలి.
నేను ఇస్తాను, వెళ్ళు.
ఎస్ సార్, తప్పకుండా ఇస్తారు కదా?
సార్. అచ్చారావుకు నమస్కారాలు. పీటర్ అనే వ్యక్తిని మీరు వదిలేశారట. ఆ పీటర్కి మీకు లాలూచి ఉందని ఎస్ఐ వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని పీటర్ని మిమ్మల్ని కలిపి చంపేయడానికి ప్లాన్ సిద్ధం చేశారు. పెద్ద మొత్తంలో డబ్బు కూడా చేతులు మారింది. మీరు వెంటనే ఊరి నుంచి పారిపోండి. మీ శ్రేయోభిలాషి ఎస్ఐ గాడి కీప్. ఎస్ఐ గాడి కీప్. శ్రీ మహాలక్ష్మి. ఏయ్, నేనటు ఎల్లగానే బయటికి వెళ్ళినట్టున్నావు, ఎక్కడికి వెళ్ళినట్టు?
నా జీవితానికి నువ్వు గోరీ కట్టావు, నీ జీవితానికి నేను గోరీ కడదామని.
నాన్న,
నువ్వు ఎక్కడి కిందకు వచ్చావమ్మా? వచ్చారా వేడి?
పీటర్ని వెతికి రమ్మని పంపించాను.
అతను అంత సమర్థుడైతే పీటర్ ఎలా పారిపోతాడమ్మా?
అబ్బా, ఆకలి దంచేస్తుంది. ఎవరండి ఇక్కడ సప్లయరు? భోజనం ఆర్డర్ ఇచ్చి అరగంట అయింది, ఇప్పుడే ఎసట్లో బియ్యం వేశారా ఏంటి?
దొంగ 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 పోలీస్, పోలీస్ దొంగ, దొంగ పోలీస్. అమ్మ అయ్యో.
నా బాక్స్, నా బాక్స్, తప్పకోండి తప్పకోండి. అక్కో,
ఏంటమ్మా బాక్స్ అలా జారవిచ్చావు?
మీ బాక్సులు ఎప్పుడు జారవా? అక్కో, అవును డెలివరీ.
ఏం మీ ఎక్కడ డెలివరీ అవుతుందా?
ప్రాణం పోయిందంటే మీరంతా పాపత్వం అయిపోతారు. తప్పకోండి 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 తప్పకుంటే.
పదండ్రా పోదాం, వాడి పడి పారిపోయి అంటాడు. పదండి పదండి.
నువ్వా?
ఎన్నాళ్ళు ఇలా పరిగెడతావు?
ఏడుస్తున్నావా?
నన్ను పీటర్ని కుట్రదారులుగా పేపర్లో ప్రకటన చేశారు. నమ్మిన వాడిని నేను, మోసం చేసిన వాడు వాడు. ఇద్దరిని ఒకటే అంటాం న్యాయమా? అన్నం తిని రెండు రోజులయ్యింది. ధైర్యం చేసి హోటల్కి వెళ్ళాను. ఒక్క ముద్ద ఒక్క ముద్ద తిందామని నోట్లో పెట్టబోయాను, అంతే. నేను ఆకలి కాగలేను.
ఆ విషయం నాకు తెలుసు.
అరే, నా పెట్టి తీసుకొచ్చావా?
నీ బట్టలతో పాటు నా బట్టలు కూడా పట్టుకొచ్చాను.
చాలా thanks. వీధిలో ఉన్న నన్ను మీ నాన్నగారు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. ఇవాళ వీధుల వెంట ప్రాణభయంతో పరిగెడుతున్న నన్ను నువ్వు.
ఇప్పుడు అవన్నీ కాదు, పేపర్లో నీ గురించి ప్రకటన చూసి నువ్వే ఇంత కంగారు పడిపోతే అదే పేపర్ చూసిన మీ నాన్నమ్మ మావగారు ఎంత కంగారు పడిపోతారో అని ఆలోచించావా?
నిజమే, కానీ పీటర్ని పట్టుకోకపోతే మీ నాన్నగారు.
మనిద్దరి వల్ల పీటర్ని పట్టుకోవడం సాధ్యం కాదు. ఊళ్ళో మీ ఫ్రెండ్స్ ఉన్నారుగా, వాళ్ళందరినీ తీసుకొద్దాం. నేనన్నీ తెలుసుకున్నాను. పోలీసులు ఇంకా మీ ఊళ్ళోకి వెళ్లేదు. మీ నాన్నమ్మ వాళ్ళని వాళ్ళు బెదిరించేలోగా పోలీసులు వస్తే వాళ్ళు ఏం చేయాలో మనం ట్రైనింగ్ ఇద్దాం. ఆ తర్వాత.